సో అట్లా ఇలా చెత్త ఎన్నైనా చూపెట్టవచ్చు. ఏది కుల వివక్షకు సంబంధించినవి యొక్క ఏది గతంలో కూడా చూపెట్టినా అనుకుంటా, ఏది బ్రాహ్మణుడు ముక్కులకెళ్ళి వచ్చిండు ఇదంతా. సో అట్లా ఇక అక్కడైతే ఇది నార్త్ ఇండియాలో అయితే ఇంకా వరస్తుంది. ఇది ఇప్పటికీ యొక్క బడికి రానియకపోవడము, ఇప్పటికీ గుర్రం ఎక్కి ఎక్కపోవడము, యొక్క మీసం పైకి అనొద్దు కిందకే ఉండాలి, ఇట్లా రకరకాలు ఉన్నాయి అన్నట్టు. ఇక అంటే ఇప్పుడే ఇట్లున్నాయి అంటే అప్పుడు ఎట్లుండేనో ఆలోచించండి. ఓకే, అట్లా చాలా వీడియోస్ ఉంటాయి, మనం చూపెట్టవచ్చు. కానీ ఇక అర్థమైంది కదా దాని కాన్సెప్ట్ అర్థమైంది కదా. సో నేనేం రాసిన, ఇన్ని ఘోరాలు చూస్తూ అయినా సరే సనాతన అధర్మానికి, బ్రాహ్మణులకు, మనువాదులకు, చిన్నజీయర్లకు, దుర్గురు సద్గురు అంటే దుర్గురు, జగ్గి వాసుదేవ్, బగ్గి వాసుదేవులకి, గరికపాటిలకి, చాగంటిలకి ఒక్కటన్నా ఒక సైంటిఫిక్ టెంపర్ ఉండదు, ఒక వాస్తవానికి దగ్గర ఉండదు. పొద్దుగాల లేస్తే చెత్త ఫాలో అయ్యే గాడిద కొడుకులకు సిగ్గు శరం లేదు మిత్రులారా. నేను బ్రాహ్మణ వాదానికి, బ్రాహ్మణులలో ఒక 1-2% మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని ఏమంటలే. మనం బ్రాహ్మణ ఆధిపత్య ధోరణికి, వాళ్ళు నింపే చెత్తకి వ్యతిరేకిస్తున్నాం తప్ప అందరు బ్రాహ్మణులకు కాదు. 100 మందిలో ఒకడో ఇద్దరు ఉంటే మనం మెచ్చుకుంటాం. ఓకే, సో ఆధిపత్య ధోరణికి వివక్షకు వ్యతిరేకం, మంచి బ్రాహ్మణులకు కాదు. జై శూద్ర, జై వైశ్య, జై క్షత్రియ, నై బ్రాహ్మణ, నో బ్రాహ్మణ్. అయితే ఇక్కడ మెయిన్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏ కులం పనివాడు ఆ కులం పని చేస్తేనే వీళ్ళ ఆధిపత్యం కొనసాగుతుంది. అంటే అర్థమైంది, నా కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే సమానత్వం కావాలి, అట్లనే ఈ యొక్క ఆత్మ మనకు గౌరవం కావాలి సమాజంలో. అంటే ఫస్ట్ చేయాల్సింది కుల వృత్తులు మానేయాలి. అంటే వాడి వర్ణ వ్యవస్థని మనం ధిక్కరిస్తున్నట్టు, ఈ కులం వాడు ఇదే పని చేయాలనే వాడి చెత్తని, వాడి పైన ఉండాలనే చెత్తని మనము అంగీకరిస్తలేము. తప్పకుండా ఇది మానండి, కుల వృత్తులు మానండి, ఒక గణనీయమైన మార్పు కనిపిస్తుంది సమాజంలో. ఓకే, సో అందుకే ఏం రాసిన అంటే సమానత్వం, ఆత్మగౌరవం కావాలంటే కుల వృత్తులు మానండి, అందరూ చదవండి లేదా చదివించండి. చాలా మంది ఏం చేస్తారంటే 10, 12 ఇక కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే ఓకే 10, 12 కాగానే బంద్ చేస్తారు. అట్లా కాదు, ఆ 10, 12 చదివినా చదవకపోయినా ఉట్టిదే, ఓకే, అలా పనికొచ్చేదే ఉండదు. 15 లేదా 16 అంటే గ్రాడ్యుయేట్ అయితేనే వాళ్ళకి ఒక మంచి ఏమంటారు అన్ని విషయాల మీద అవగాహన వస్తుంది. అట్లనే ఇప్పుడు చదువు అంటే దయచేసి అది ఉద్యోగం కోసం కాదు. ఓకే, చదువుకున్నవాడు ఏ పని చేసినా సరే, పార పని చేసినా డిఫరెంట్గా చేస్తాడు, అర్థమైందా? సో కాబట్టి చదువు అనేది విషయ పరిజ్ఞానం కోసం చదువు, సింపుల్. అట్లనే ఆర్థికంగా బలపడాలి. ఓకే, ఎకనామికల్, ఈ మూడు వచ్చినాయి అనుకో, ఇక మనము ఇప్పుడు ఆర్థికంగా బలపడలేదు అనుకో ఎదుటివానికి బానిస కావాల్సి వస్తుంది వాడు ఇచ్చే చిల్లర కోసం, అర్థమైందా? సో అట్లనే ఇంకో నా సలహా ఏంటంటే కుల వృత్తులు మానుతూ మన తోకలు అన్ని ఇప్పుడు ఏం కొత్తగా ట్రెండ్ స్టార్ట్ అయింది, so and so Mandakrishna Madiga, okay, ఇంకో ఆయన నేత, ఇంకో ఆయన ఇంకోటి రజక, ఇంకో ఆయన ముదిరాజు, ఇంకో ఆయన, ఈ తోకలు పెట్టుకుంటారు. అంతకుముందు రెడ్డి, శర్మ, బ్రాహ్మణ్ ఇవి పెట్టుకుంటారు. ఇప్పుడు వీళ్ళందరూ తోక అంటే తోకలతోనే గుర్తుపట్టచ్చు వాడు ఏ కులము, అర్థమైందా? దాన్ని బట్టి నీకు వాల్యూ ఇవ్వాలన్నా ఇవ్వద్దా ఎదుటివాడు ఆలోచించే స్థాయికి తీసుకొచ్చారు. ఎందుకు ఈ తోకలు ఎందుకు?
నా సలహా ఏంటంటే ఆ తోకలు మార్చేసుకోండి. మార్చేసుకొని ఒకవేళ అయితే తోకలు పెట్టుకోకండి, లేదంటే తోకలు పెట్టుకోవాలనుకుంటే రెడ్డి, శర్మ ఇంకోటి పెట్టుకోండి. గోత్రం అడిగితే రెడ్డి బ్రాహ్మిందో చెప్పండి. ఓకే, అర్థమైందా? ఇక వాడు ఎట్లా డిఫరెన్షియేట్ చేస్తాడు, ఎట్లా డిస్క్రిమినేట్ చేస్తాడు చూద్దాం. అర్థమైందా? సో కులవృత్తి చేయడం అంటే బ్రాహ్మణ ఆధిపత్యాన్ని, మనువాదాన్ని అంగీకరించినట్టే. ఆలోచించుకోరా శూద్రుడా, క్షత్రియుడా, వైశ్యుడా. కరెక్ట్ మిత్రులారా. సో కులవృత్తులు పేరు వెనకాల తోకలు మానండి, ఇంటి పేర్లు గోత్రాలు మార్చండి. బ్రాహ్మణుడు చెప్పే చెత్త అస్సలే వినొద్దు. ఓకే, వాడికి మనకు అర్థం కావద్దనే సంస్కృతంలో చెప్తాడు. ఆ చెత్త అయినాకండి దెబ్బకు వివక్ష పోతుంది. అర్థం ఆలోచించండి దయచేసి. ఓకే, సో మీ కామెంట్ చదువుదాం. పోవాలి, కులాలు పోవాలి, కుల వివక్ష పోవాలి, అన్ని పోవాలి. ఏమంటున్నారు వెంకటేష్ అంబేద్కర్ సార్, సంస్కృత పండితుడు డాక్టర్ కదిరే కృష్ణ గారిని గత బీజేపీ ప్రభుత్వం రాకన్నా ముందు టీవీ డిబేట్లకు పిలిచేవారు. ఎందుకంటే మనుధర్మ శాస్త్రంలో ఉన్న క్లుప్తంగా తెలుగులో వివరించి చెప్తాడు. అందుకోసమే కొందరు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు జూలై నెలలో చీకోటి ప్రవీణ్ కదిరే కృష్ణను చంపేస్తారని బెదిరించాడు. వీడు వైశ్యుడు చీకోటి ప్రవీణ్. వాడు యొక్క అన్ని వానికి లేని యొక్క ఏమంటారు దరిద్రపు అలవాట్లు లేవు. ఓకే, ఇంకా అక్కడ బ్యాంకాక్ పోయి అక్కడ ఈ ఏమంటారు గ్యాంబ్లింగ్ ఆడుతూ దొరికిండు. మళ్ళీ ఎట్లనో మరి ఏం కథలు పడి రిలీజ్ అయ్యిండో కానీ దుర్మార్గుడు వాడు బీజేపీ సంకన ఆకుతాడు. ఎందుకో మరి కొంతమంది ఈ యొక్క వైశ్యులు మెజారిటీ. ఇప్పుడు గాంధీ గారు వైశ్యుడు, ఈ వైశ్యులు చాలా మంది యొక్క కొంచెం మంచిగానే ఉండే, ఎందుకో చెడిపోయారు మరి ఎందుకో నాకు అర్థం కాదు. నేను ఒకటి గమనించింది ఏంటంటే, ఎవడైతే ఆధిపత్య ధోరణి మైండ్ సెట్ ఉన్నోళ్ళు, ఎవరైతే ఈ వివక్ష ఉండాలని కోరుకునే వాళ్ళు, ఎవరైతే దోపిడీ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళు బీజేపీ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే దోపిడీ చేసుకొని ఇస్తాడు బీజేపీ వాడు. ఎందుకంటే వీడు దోసుకున్న దానికి వాళ్ళకి వాటాలు వస్తాయి కాబట్టి. కానీ నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్నోడు, లెఫ్ట్ భావజాలం ఉన్నోడు, ఈ సంపద భూమి మీద ఉన్న సంపద అంతా అందరి కోసం అని ఆలోచించేవాడు ఒక బీజేపీకి అయితే సపోర్ట్ చేయడు. కాబట్టి కొంతమంది దుర్మార్గులైన వైశ్యులు కూడా బీజేపీ సంకనాకుతున్నారు, దుర్మార్గులు అయిపోయారు. Very unfortunate. So కాబట్టి వీళ్ళ యొక్క బ్రాహ్మణుడి యొక్క మనువాదం నుంచి, ఈ వాళ్ళ వివక్షను పెంచి పోషించే వ్యవస్థ నుంచి ఈ వైశ్యులని మనము బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళ మీద కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది. ఎవరు మార్పు కోసం పోవాలి అన్న, పోవాలి కాబట్టి కష్టపడదాం. ఓకే, సో ఈ జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి ఈ అగ్రకులాలకు ఇస్తున్న 50%, అట్లనే ఈడబ్ల్యూఎస్ కింద అగ్రకులాలకు ఇస్తున్న 10%, 60% రిజర్వేషన్ ఎత్తివేయాలి. ఎత్తేసి ఈ యొక్క జనాభా ప్రాతిపదికన ఎవరు ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ ఇచ్చేయాలి. ఆ అగ్రకులాలకి ఇస్తున్న 60% రిజర్వేషన్ తీసేయాలి. దానికోసం మనం పోరాటం చేయాలి.
మేము మాకు రిజర్వేషన్ వాడేమో ఫేవర్ చేస్తుండంట. మేము ట్యాక్సీలు కట్టాము, మరి పెట్రోల్ మీద ట్యాక్స్ కట్టాం, ఎక్సైజ్ సుంకం కట్టాం, ఈ యొక్క ఏది ఈ వ్యాట్ కట్టాం, లేకపోతే జిఎస్టీ కట్టాం ఏ వస్తువు మీద. మా జనాభా మాది ఎక్కువ ఉన్నప్పుడు మేమే ఎక్కువ ట్యాక్స్ కడుతుంటాం కదా. విజ్డమ్ వాయిస్, ఇంకా మీ నుండి బహుజనుల చరిత్రను వినాలని ఉంది బ్రదర్. మీ విలువైన సమయాన్ని మన సమాజం కోసం వెచ్చిస్తున్నందుకు ధన్యవాదాలు. జై భీమ్. తప్పకుండా బ్రదర్, ప్రతి అంశం మీద పూర్తి అవగాహనతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, లేకపోతే అందరు లేక మనం కూడా ఏదో పోయినాం అనుకో, తర్వాత అది వాళ్ళ టైము వాళ్ళకి వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ రాలేదనుకో అందులో, సో నెక్స్ట్ టైం వాళ్ళు మన వీడియో చూడరు. ఓకే, కాబట్టి మనము కరెక్ట్ రీసెర్చ్ చేసినాకనే చెప్దాం. నీల హరీష్ ఏమంటున్నారు? Thank you మిత్రం, ఆయనకు చెప్తున్నా. సో.